Hello everyone, I am Doctor Srikanth Munna, consultant urologist and andrologist from V nine Hospitals. Topic ఏంటంటే మూత్రనాళం సన్నబడిన, మూత్రం చుక్కలు చుక్కలుగా పడుతున్న ప్రమాదమా అని ఒక క్వశ్చన్. డెఫినెట్లీ మూత్రం సన్నగా రావటము, చుక్కలు చుక్కలు పడటం అనేది డిఫికల్ట్ సిచ్యువేషన్. ఇందులో రెండు మూడు మెయిన్ కారణాలు ఉంటాయి. అందులో ఫస్ట్ది urethral stricture, అంటే మూత్రం దారి సన్నబడటం. దీనివల్ల ఏమవుతుందంటే పంపింగ్ కెపాసిటీ, మూత్రం సంచిలో వాటర్ యూరిన్ హోల్డ్ చేసుకోవటం బాగానే ఉంటుంది, స్పర్శ బాగానే తెలుస్తుంది, పంప్ చేసే కెపాసిటీ బాగానే ఉంటుంది. బట్ పంప్ చేస్తున్నప్పుడు పైప్లో అడ్డం ఉండటం వల్ల పైప్ మీద మనం వాటర్ పైప్ మీద కాలేసి తొక్కుతూ ఉంటే ట్యాంక్ దగ్గర ప్రెషర్ ఎట్లాగైతే బిల్డప్ అవుతుందో అట్లాగా ఎక్కువ ప్రెషర్ పెట్టి ముక్కి ముక్కి పోయాల్సిన అవసరము. ఎంత ముక్కినా కానీ స్పీడ్ పెరుగుతుంది కానీ లావు పెరగదు. మూత్రం వచ్చే బయటికి వచ్చే ధార వెడల్పు పెరగదు, దూరం పడుతుంది, సన్నగా ఇంజక్షన్లో నుంచి చేసినట్టు ఫాస్ట్గా పడుతుంది, కానీ ధార లావు అవ్వదు. అండ్ ఇది యూనివర్సల్గా ఉంటుంది, అంటే మూత్రం పోసిన ప్రతిసారి ఇలానే ఉంటుంది. దీన్ని urethral stricture అంటాం. దీనికి ఒక చిన్నపాటి టెస్ట్, మూత్రం దారిలో మందేసి ఎక్స్రే తీయటము, లేదా సిస్టోస్కోపీ, అంటే మూత్రం దారిలో కెమెరా పెట్టి సన్న పెన్ను లాంటి కెమెరాతోటి వెళ్తూ టీవీలో చూసుకొని ఎక్కడైతే సన్నబడింది, ఎంత దూరం సన్నబడింది అంత దూరం మూత్రం దారి లోపల నుంచే మనము కట్ చేసుకోవటము, దాన్ని వెడల్పు చేసి మూత్రం పైపు టెంపరీగా ఒక వన్ టూ డేస్ ఉంచాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది దీనికి ట్రీట్మెంట్. ఆపరేషన్ గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు, చిన్న ఆపరేషనే.
నా పేరు రామారావు అండి. నేను హైదరాబాద్లో ఉంటున్నాను. టూ ఇయర్స్ బ్యాక్ యూరిన్ చాలా సన్నగా వచ్చేది. తర్వాత కొంతకాలానికి చాలా ఇబ్బందులు పడ్డాను. ఆ ప్రెషర్ అప్లై చేస్తే కానీ యూరిన్ వచ్చేది కాదు. అటువంటి టైంలో మా కుమారుడు టీవీ చూశాడు. చూసినప్పుడు ఈ శ్రీకాంత్ మున్నా గారి వీడియో చూశాడు అనమాట అండి. చూసినప్పుడు తనకి ఆ ట్రీట్మెంట్ చేయించుకోవాలనేటువంటి ఐడియా వచ్చి నన్ను పిలిచి వీడియో చూడమన్నాడు. చూసిన తర్వాత కూడా నేను ఇంప్రెస్ అయ్యా ఇంప్రెస్ అయ్యానండి. ఇంప్రెస్ అయిన తర్వాత మేము వి నైన్ హాస్పిటల్కి వచ్చాము. వి నైన్ హాస్పిటల్లో డాక్టర్ గారిని కలుసుకుంటే ఆయన మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆపరేషన్ చేసేస్తాను, ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. తర్వాత నెక్స్ట్ విజిట్లో ఆయన ఆపరేషన్ చేశారు. చేసిన ఒక పది రోజులు అట్లా అయిన తర్వాత ఆ బ్యాండేజీలు అన్నీ ఊడదీసేసిన తర్వాత యూరిన్ పూర్వకాలానికి ఆపరేషన్ చేసిన తర్వాత వచ్చిన దానికి చాలా flow and quantity of urine within short time I'm able to pass it on outside అనమాట అండి.
ఎక్కడైతే వెడల్పు అవ్వకుండా సన్నబడిపోయి ఉన్నదో ఆ ఏరియాలో తెల్లగా ఉంటుంది, ఫైబ్రోసిస్ అంటాం దీన్ని, స్ట్రిక్చర్ పార్ట్ అది. సో ఈ స్ట్రిక్చర్ని, ఫైబ్రోసిస్ పార్ట్ని మనం కట్ చేసి వెడల్పు చేస్తున్నప్పుడు ఎంత డెప్త్లో కట్ చేయాలన్నది చాలా ఇంపార్టెంట్. ఫైబ్రోసిస్ పార్ట్ తెల్లగా ఉన్నదంత వరకే మనం చిన్నగా దాన్ని లోపల నుంచి కట్ చేస్తూ ఉంటాం. మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండటానికి క్యాలిబ్రేషన్ చేస్తూ ఉంటాం. అంటే మూత్రం దారిలో ఒక పద్నాలుగో నెంబర్ కానీ పదహారో నెంబర్ పైపు ఆ మూత్రం సైజు కెపాసిటీని బట్టి వెడల్పు చేసుకోవటానికి అండ్ టెస్ట్ చేసుకోవటానికి, ఇంత ధార కనీసం మనకి వస్తోందా అని తెలుసుకోవటానికి ఆ మూత్రం దారిలో పైప్ వేసి తీస్తూ ఉండమని పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి మనం ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది.
చేసిన ఒక పది రోజులు అట్లా అయిన తర్వాత ఆ బ్యాండేజీలు అన్నీ ఊడదీసేసిన తర్వాత యూరిన్ పూర్వకాలానికి ఆపరేషన్ చేసిన తర్వాత వచ్చిన దానికి చాలా flow and quantity of urine within short time I'm able to pass it on outside అనమాట అండి. నాకు ఆ ప్రెషర్ అప్లై చేయడం అనేది చాలా కష్టపడ్డాను. నాకు ఎట్లాగా నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడతానని ఆలోచించాను. తర్వాత ఈ డాక్టర్ గారి కనెక్షన్ రావడంతో, ఆయన దగ్గరికి రావడంతో ఆయన ఆపరేషన్ చేస్తానని చెప్పారు. చేసిన తర్వాత చాలా బాగుంది. ప్రస్తుతం ఒక టూ త్రీ విజిట్స్ జరిగాయి. జరిగినప్పుడు కూడా ఆయన పర్సనల్గా అటెండ్ అయ్యి ట్రీట్మెంట్ గురించి కానీ, టిప్స్ గురించి కానీ, తర్వాత ఆపరేషన్ కండిషన్స్ చేసిన దాని యొక్క పరిణామాలు కానీ అన్నీ చెప్పి ఆయన గైడ్ చేస్తూ ముందరికి మమ్మల్ని తీసుకెళ్లారు. ప్రస్తుతం ఒక నైంటీ పర్సెంట్ ఇప్పుడు చాలా మటుకు ఆపరేషనల్ సర్జరీకి సంబంధించిన ఎఫెక్ట్ అంతా తగ్గింది. ఇంకా ఒక ఒక పదిహేను రోజులు అట్లాగా అవగానే హండ్రెడ్ పర్సెంట్ స్వస్థత వచ్చిందని చెప్పారు. తర్వాత అప్పుడు one month somewhere one month ten days అట్లా అయిందండి. వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు అన్నీ బాగా ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లము లేదు. యూరిన్ ఈ ఏజ్లో యూరిన్ ప్రాబ్లం అనేది చాలా గడ్డు సమస్య అని నేను అనుకున్నాను. అటువంటి సమస్యని శ్రీకాంత్ మున్నా గారు దాన్ని రిమూవ్ చేసేసి ఎటు నేను బిఫోర్ ఎలాగా మంచి ఫ్లో తోటి ఎలా వచ్చేదో ఆ విధంగా మళ్ళీ దాన్ని బ్యాక్కి రివర్ట్ చేసినట్లుగా నాకు అనుభవం అయింది.
వీటన్నిటికీ ట్రీట్మెంట్స్ చాలా సింపుల్. కాకపోతే మీరు రావాల్సింది రైట్ టైమింగ్లో, రైట్ డాక్టర్ దగ్గరికి అండ్ రైట్ ఫాలో అప్ చాలా ఇంపార్టెంట్.
హస్తవాసి ప్రకారం కూడా, నాకు కాన్ఫిడెన్స్ ప్రకారం కూడా he has done good job and is a expert doctor to my best of my knowledge. I feel he will become one of the best doctors in India as per my age and my experience. అంత నేను డిఫికల్టీ ఫేస్ చేసిన దాన్ని ఆయన సునాయాసంగా తీసేసేసి యూరిన్ ఫ్లో మంచిగా వచ్చేలాగా చేశారు అంటే నేను చాలా సంతోషపడ్డాను. I I felt very much happy. నమస్తే అండి.
So we are here at V nine Hospitals మీకోసం. ఇంకేమన్నా సమస్యలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, లేదా వచ్చి మమ్మల్ని కలవండి. Thank you so much.